అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపరకొందని అని తెలియజేస్తున్నాను రే దేవుని బిడ్డలారా మరి ప్రతి ఉదయం దేవుని యొక్క మాటలు వింటూ ఎంతగానో ధైర్యపరచబడుతున్నారు కదా మరి ఆయన యొక్క వాగ్దానాల కొరకు ప్రతి దినం ఎదురు చూస్తున్నాం కదా మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం యోహాను స్వార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచ్చిన చదువుకుందాం మిమ్మను అనాథనుగా విడువను మీ యొద్ధకు ఒత్తును ప్రయోగిస్తాడండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకి మాట్లాడుతున్నారు ఈ వాగ్దానం ఆ రోజు మరి శిష్యులతో దేవుడు మాట్లాడారు శిష్యులందరూ కూడా యశుక్రీస్తు ప్రభు మరి ఈ లోకాన్ని విడిచి పరలోకం వెళ్ళిపోతున్న ఆ సమయంలో మరి దేవుడు వారితో మాట్లాడుతున్నప్పుడు వారందరూ కూడా భయభ్రాంతులై మరి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతున్నావా అని ఒక కృంగుదల్లో ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నారు మిమ్మల్ని నాదలుగా విడిచిపెడు మీ అద్దకు నేను వస్తానని ప్రభు చెప్తున్నారు దేవుని బిడ్డ ఈ వాగ్దానం వింటున్నా నీ జీవితంలో ఒంటరితనంలో ఉన్నవా అందరూ విడిచిపెట్టిన పరిస్థితుల్లో ఉన్నవా ఎవ్వరూ లేరే నేను ఒక అనాథను అనుకుంటున్నావా అందుకే నా ఎద్దకు ఎవ్వరూ రావట్లేదు ఈ సమస్యల్లో పోరాటాల్లో కష్టాల్లో అనారోగ్య పరిస్థితుల్లో ఇబ్బందుల్లో మరి ఎవ్వరు నన్ను నా దగ్గరికి రావట్లేదు అందుకే నా పరిస్థితి ఇక మారదేమో నా స్థితిగతులు మారవేమో ఎందుకంటే నేను ఒక అనాథలాగా ఉన్నాను అని బాధపడుతున్నావేమో కొంతమంది అందరూ ఉన్న అనాథలు అయిపోతుంటారు ఎందుకంటే అందరూ విడిచిపెట్టిన పరిస్థితిలో ఉంటారు ఒకవేళ నీకు ఉండి రక్త ఉండి అందరూ ఉండి ఈ రోజున ఎవ్వరు లేని ఒంటరిగా అనాథగా ఉన్నావేమో ఉన్నావా దిగులుతో ఉన్నావా నాకెవరు లేరు ఈ సమస్యల నుంచి నన్ను ఎవరు బయటకు తీసుకొచ్చేవారు లేరు అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో దేవునితో మాట్లాడుతున్నాడు వాళ్ళు ఒకవేళ మనుషుల్ని అనాథలుగా విడిచారేమో కానీ నువ్వు నా బిడ్డవు కదా బిడ్డ నే నా రక్తంతో నేను సంపాదించుకున్నాను కదా నువ్వు నా సొత్తు కదా నిన్ను నేను అనా ఎలా అనాథగా విడిచిపెడతా నిన్ను అనాథగా విడవను నేను ఎత్తకొస్తా అంటున్నాడు ప్రభు ఎంత గొప్ప దేవుడు కదా నువ్వు ఆరాధిస్తున్న దేవుడు మనుషులు లాంటి వాడు కాదు నీ బంధువులు స్నేహితులు రక్త సంబంధికులు లాంటి వాడు కాదు అని నేను అనాథగా విడిచిపెట్టినా నీ యొక్క ప్రతి పరిస్థితులకు వస్తా ఇబ్బందులోకి వస్తా కష్టాల్లోకి వస్తా మరి నీకు తోడుంటా నీ సమస్యలన్నీ పరిష్కరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు నీ సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి ఎవరూ లేదని కృంగిపోవద్దు మరి నేను నాథనని కృంగిపోవద్దు దేవుడు నీకు తోడుగా ఉన్నాడు నీ ప్రతి పరిస్థితిలోకి ఆయన వస్తున్నాడు నీకు కావాల్సిన ప్రతి ఈవులు ఇస్తాడు బట్టి ధైర్యం తెచ్చుకో ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకొని ఏసఐకి థ్యాంక్స్ చెప్తావా మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ధ మహోన్నతులకు దేవాన్ని కొందనాలు నలుస్తవుతురాలయ్య ఈరోజు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరిచే పొందనాలయ్య మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను మీ అద్దకు వస్తానని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడవు ఈ వాగ్దానం ప్రతి ఒక్కరిని జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను ఈ వాగ్దానం ద్వారా ప్రతి ఒక్కరు బలపరిచినందుకు అందినారు అయ్యా అందరూ ఉండి ఈ రోజున విడిచిపెట్టబడిన పరిస్థితిలో ఉన్నారేమో ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయి అనాథలైపోయిన పరిస్థితిలో ఉండి ఆ సమస్యలు ఇంకా పరిష్కారం కావులే మాకెవరు మా ఎద్దకు వచ్చేవారు లేరని బాధపడుతున్నారేమో వారందరినీ జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించి ప్రభా వారిని బలపరచండి తండ్రి నాయన ఏసయ్యా వారు విడిచిపెట్టినా నేను విడిచిపెట్టిన మీ ఎద్దకు వస్తానన్నావు కదయ్యా వారి సమస్యల్లోకి బాధల్లో కష్టాల్లో రోగాల్లోకి అయ్యా మీరు వెళ్ళండి నాయన వారి ప్రతి పరిస్థితులన్నీ కూడా చక్కపరచండి అయ్యా నాయన మీరే వారికి తోడుగా ఉండి నడిపించండి నాయన అప్పులు అనారోగ్య పరిస్థితులన్నీ కూడా నువ్వు తొలగించి సమృద్ధిని క్షేమాన్ని ఆరోగ్యాన్ని పిల్లలకి తెచ్చేయమని ఎస్ ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే చేసుకున్న ప్రతి ఒక్కరికి నూతన దీవెనతో నూతన ఆశీర్వాదంతో నిండుగా మెండుగా నింపమని నజరడిని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె